వినాయకుడు పండుగ అనగానే గుర్తొచ్చేది రంగురంగుల గణపతులు. కానీ పర్యావరణాన్ని కాపాడాల్సిన జనాలే రంగురంగుల గణపతులతో పెద్ద ఎత్తున ఆడంబరాలు చేస్తున్నారు. కానీ హుజూర్నగర్లోని బృందావన్ కాలనీ వాసులు ఐదు అడుగుల మట్టి విగ్రహం ఏర్పాటు చేశారు. మట్టి విగ్రహాలు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం రావాలన్న ఆలోచనతో ఈ మట్టి విగ్రహాలు పెట్టారు.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं।
ఈ మట్టి విగ్రహాలు మేము దాదాపు ఐదు సంవత్సరాల నుండి మేము ఇక్కడ మన బృందావన కాలనీలో ప్రతిష్ఠించాం. మేము ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఉద్దేశంతో పర్యావరణాన్ని పరిరక్షించాలి, అందుకే మట్టి విగ్రహమే ముద్దు, మన ప్లాస్టిక్ విగ్రహాలు హానికరం అనే నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాం.
मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा।
వినాయక ఉత్సవాలు ప్రారంభించినప్పటి నుంచి కూడా మేము మట్టి విగ్రహాలను పెడుతున్నాము. మనం ఈసారి చూసాము వరద బీభత్సవాలు, ఇవన్నీ కూడా మనం ఈ చెరువులు నిండిపోవడం, మనం ఏంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసినటువంటి వినాయక విగ్రహాన్ని.